ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి పార్టీలు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మేనిఫెస్టోలో ఏం పెట్టారు? ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి చెప్పారు. పక్కన తెలంగాణ రాష్ట్రం, ఇంకొక వైపు కర్ణాటక రాష్ట్రం ఉచిత బస్సు ప్రయాణం కూడా పెట్టింది. అక్కడ నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు కాపీ చేసి ఆంధ్రప్రదేశ్లో కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణం పెడతామని చెప్పేసి చెప్పాడు. అంటే పక్క రాష్ట్రాలంతా కూడా రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఫ్రీనే, రాష్ట్రం మొత్తం కూడా తిరగచ్చు మహిళలు, రెండు రాష్ట్రాలు కూడా. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేలోపు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కొన్ని షరతులు పెట్టారు. ఏ జిల్లాకి సంబంధించిన వాళ్ళు ఆ జిల్లాలోనే తిరగాలంట. దీనికి సంబంధించి షర్మిల గారు ట్వీట్ చేశారు. చాలా గమ్మత్తుగా చేసింది. ఆమె ఏం ట్వీట్ చేసిందంటే, ఏరు దాటేంత వరకు ఓడమల్లన్న, దాటాక బోడి మల్లన్నలా ఉంది కూటమి ప్రభుత్వ తీరు. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ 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 అంటూ ఎన్నికల్లో ఊదరగొట్టి ఓట్లు వేయించుకొని ఇప్పుడు కండిషన్ అప్లై అనడం దారుణం. జిల్లా స్థాయి వరకే అంటే ఉచిత బస్సు పథకాన్ని పరిమితం చేస్తామనడం చెప్పడం మోసం. అమలు చేయాలన్న చిత్తశుద్ధి లేక చెప్పే సాకులు ఇవన్నీ కూడా. ఆదిలోనే యూటర్న్ తీసుకోవడం అంటే ఇదే మరి. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 9 నెలలు దాటినా ఉచిత ప్రయాణం కల్పించకుండా మహిళలకు మోసం చేశారు ఈ కూటమి ప్రభుత్వం. కమిటీల పేరుతో కాలయాపన కూడా చేస్తున్నారు. రాష్ట్రాల పర్యటన పేరుతో విహారయాత్రలు చేస్తున్నారు. పథకం అమలుకు ముందే ఇన్ని నిబంధనలు పెట్టే ఈ కూటమి ప్రభుత్వం రేపు అమల్లోకి తెచ్చేసరికి నియోజకవర్గం, మండల స్థాయి వరకే ఫ్రీ అనేసి అంటారేమో. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో మహిళలకు రాష్ట్రమంతా ఉచిత ప్రయాణమే. పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా అంతా ఉచితమే. ఆధార్ కార్డు చూపిస్తే చాలు ఎంత దూరమైనా జీరో టికెట్. కార్డు చూపిస్తే చాలు ఎంత దూరమైనా సరే జీరో టికెట్. ఇలాంటి మంచి పథకాన్ని అతి తక్కువ ఖర్చుతో మహిళలకు మేలు జరిగే హామీని అమలు చేయడానికి కూటమి ప్రభుత్వానికి ఇంకా మనసు రావడం లేదు. నెలకు 350 కోట్లు మహిళల కోసం ఆర్టీసీకి ఇవ్వడానికి ధైర్యం చాలడం లేదు. మహిళలకు భద్రత కల్పించే విషయంలో కూడా లాభ నష్టాలు చూడాలా? ఇదేనా కూటమి ప్రభుత్వం కల్పిస్తామంటే మహిళా సాధికారత? తక్షణం మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించాలని, రాష్ట్రమంతా ఉచిత ప్రయాణం సౌకర్యం ఉండాలని రాష్ట్రంలోని మహిళల పక్షాన కూటమి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది అని చెప్పేసి పవన్ కళ్యాణ్కి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేసింది. ఇక్కడ గమ్మత్ ఏమంటే, మామూలుగా షర్మిల గారు పోస్టులు చేస్తే, ట్వీట్లు చేసినా లేకపోతే ఏం చేసినా అన్నిట్లో స్టార్టింగ్లో ఏమో చంద్రబాబు నాయుడు గారి గురించి మొదలెట్టి క్లైమాక్స్ వచ్చేలోపు జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా ప్రశ్నిస్తూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది ట్వీట్ల రూపంలోనే సరే, ప్రెస్ మీట్ల రూపంలోనే సరే. ఇక్కడ గమ్మత్తు ఏమంటే, ఈ ఈ ఫ్రీ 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 బస్సుకు సంబంధించి ఏదైతే ట్వీట్ చేసిందో ఈ ట్వీట్లో ఎక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకురాలే. జగన్నే విమర్శించకుండా ఒక్క పోస్ట్ కూడా పెట్టేది కాదు షర్మిల గారు. కానీ ఈసారి మాత్రం కొంచెం గమ్మత్తుగా గమ్మత్తుగా పెట్టింది. నిత్యం చంద్రన్నను పూలతో కొడుతూ జగనన్న మాత్రం రాళ్ళతో కొట్టి ఆనందపడేది. అలాంటిది ఉచిత బస్సుకు సంబంధించి ఏపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ అంత పెద్ద పోస్ట్ రాసి ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించకపోవడం చాలా ఆశ్చర్యాన్ని కూడా గురిచేసింది, చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. మా కాంగ్రెస్ అధికారంలో ఉన్న కర్ణాటక, తెలంగాణలో ఎక్కడి నుంచి ఎక్కడికి మహిళలు ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యం అందిస్తున్నా, అలాంటప్పుడు ఏపీలో ఎన్నికల ముందు ఉచిత బస్సు అని హామీ ఇచ్చి ఎన్నికలయ్యాక కేవలం జిల్లాల పరిధిలో మాత్రమే ఉచిత బస్సు సౌకర్యం ఉంటుంది, రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడికి వెళదామంటే కుదరదని కూటమి చెప్పడం ఏమిటి అని చెప్పేసి కూటమిని షర్మిల గారు ప్రశ్నించారు. పాపం ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ఏమాత్రం అవకాశం లేకపోవడంతోనే ఆయనను తిట్టలేకపోయినందుకు పాపం బిడ్డ ఎంత బాధపడి ఉంటుందో మామూలు కాదు. పాపం నైట్కి ఫుడ్ కూడా తిని ఉండదేమో. పాపం ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ఏం అవకాశం లేదు కాబట్టి, తిట్టడానికి కూడా అవకాశం లేదు కాబట్టి నైట్ అంతా పాపం ఏడుస్తూ ఉంటుందేమో అని చెప్పేసి చాలామంది సోషల్ మీడియా వేదికగా గుసగుసలాడుకుంటున్నారు. అంతే కదా, లేకపోతే షర్మిల గారు ఎప్పుడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి పోస్టులు పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టకుండా ఒక పోస్ట్ అయినా ఒక ప్రెస్ మీట్ అయినా పెట్టిందా మనం చూసామా? ఏందో మరి ఈ ఫ్రీ బస్సులో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తకుండా మొత్తం చాంతాడంతా ట్వీట్ పెట్టింది. చూద్దాం, ఒక ట్వీట్తో జగన్మోహన్ రెడ్డి గారు తాపేస్తున్నా లేకపోతే ముందు ముందు ఇంకా ఉంది కదా, చూడాలి మరి.